నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. కీర్తనలు డెబ్బై ఒకటవ అధ్యాయం ఏడు నుంచి తొమ్మిదవ వచనం. ఇక్కడ కనిపిస్తున్న ఆర్ కేశవరావు గారి వయస్సు ఎనభై ఆరు సంవత్సరాలు. నిత్య ధ్యానము, ఆయనకు దృష్టి మాంద్యము లేదు, సత్తువు తగ్గలేదు. మరి అలాంటి వారికి లైక్ చేద్దామా?
నా తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడా, త్రియేక దేవాది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. హల్లెలూయా.